హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఇవాళ మా ఊర్లో వినాయక చవితి విగ్రహం ప్రతిష్ఠించాం ఫ్రెండ్స్. ఇవాళ పూజా కార్యక్రమాలు మొదలవుతున్నాయి ఫ్రెండ్స్. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. అందరికీ మంచి జరగాలని ఆ దేవుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియోని పూర్తిగా చూసి మన సబ్స్క్రైబర్లు అందరూ ఆ దేవుణ్ణి మనల్ని పొందాలని, అందరికీ ఆశీస్సులు జరగాలని కోరుకుంటున్నాను.
ఇలా సరిపోతే వేసే.
నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఇక వీడియోలోకి వెళ్దాం ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడే గురువు గారు వచ్చారు, పూజా కార్యక్రమాలు మొదలైనవి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మా వాళ్ళు ఎన్ని దండలు అవన్నీ అలంకరిస్తున్నారు
లేట్ అవ్వలేదు, నువ్వు చూడు.
ఫ్రెండ్స్. చూడండి, మా ఊరి గణేష్ ఉత్సవాలు ఇవాళ ఇవాళ నుంచి స్టార్ట్ అయినాయి ఫ్రెండ్స్.
గురుగారు దీంట్లో కట్టానా?
మూడు రోజులు
ఇది
ఏంటి ఒక్క రవ్వే రవ్వంతే మూడు రోజులు కావాలి.
కార్యక్రమాలు ఉంటాయి ఫ్రెండ్స్ ఇవి.
దీనిలో కొంచెం వాటర్ పోసి కొంచెం కలపనా?
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే గణేష ఉత్సవం, గణేషునికి అలంకరణ జరిగి జరుగుతుంది ఫ్రెండ్స్. అందరు ఇప్పుడిప్పుడే కొద్దిగా వస్తూ ఉన్నారు జనాలు. మొత్తం ఫుల్ వీడియో తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు మా బావ వాళ్ళు వాళ్ళే ఫ్రెండ్స్, వినాయకుని విగ్రహం వాళ్ళు కొనుగోలు చేసి కమిటీ మెంబర్లకు ఇచ్చారు ఫ్రెండ్స్. వాళ్ళు వాళ్ళే పూజ చేయించుకుంటున్నారు. వాళ్ళు ఎవరైనా కూర్చోవచ్చు ఫ్రెండ్స్. రోజుకు ఒక పూట అనమాట. మూడు రోజులు ఈ పూజా ఉత్సవాలు అనేవి జరుగుతూ ఉంటాయి. ఎవరైనా సాయంత్రం పూట, పగల పూట అట్లా పేర్లు ఇచ్చి వారి పేర్లు రాపించుకుని పూజా కార్యక్రమాలు జరిపించుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, అంతా ఫుల్ వీడియో తప్పకుండా చూడండి ఫ్రెండ్స్.
తీద్దాం. ఆవు పాలు ఉన్నాయా?
సరే ఏమన్నా అవన్నీ
ఏది ఆవు పాలు దీంట్లో పోసేయండి.
ఆవు పాలు, ఆవు పాలు ప్యాకెట్
ఒక ప్యాకెట్ తెమ్మను.
రాయలేదా?
ఒక ప్యాకెట్ తెచ్చుకుంటాను.
గోపి, ఆవు పాలు ప్యాకెట్ ఎక్కువ.
సరే ఇంకా మెత్త కొట్టాలి.
ఎంత రాసింది దాంట్లో?
ఇంకా లానే ఏమన్నా ఇక్కడైతే లేరు గురువు.
అబ్బాయి.
చిన్న ఆర్థిక పరం మార్చుకోపోరం అయితే అది చేత పట్టుకుంటుంది.
మరీ చిన్న అంటే చెయ్యి పేరు తెమ్మాలి.
తెచ్చారు అయితే ఒకసారి నాలుగు అమ్మను ఎత్తుకెళ్ళిపోవారు కానీ
అది పెద్ద సరిపోదు.
కూలి పోలి ఏంటంటే లేరా ఇలా కడతాం.
కర్పూరం ఇదిగో ఎలా కర్పూరం.
స్వామి వారి యొక్క ఈ వ్రతాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. అగ్నికుల క్షత్రియులందరూ అభివృద్ధి చెందాలి. ఈ పెనుమూడి గ్రామంలో పాడి పంట పశువు శిశువు సమృద్ధిగా ఉండాలని ఈ యొక్క వినాయక చతుర్థి నిర్వహిస్తూ ఉన్నాం. చక్కగా మనస్సులో మీకు జన్మనిచ్చిన తల్లిదండ్రులను మనస్సులో నమస్కారం చేసుకోండి. జన్మనిచ్చిన తల్లిదండ్రులు ముందుగా మాతృదేవో భవ. మీ తల్లిని మనస్సులో స్మరణ చేసుకోండి ప్రతి ఒక్కళ్ళు కూడా. అలాగే మీ తండ్రి గారిని మనస్సులో స్మరణ చేసుకోండి. పితృదేవో భవ. అలాగే చదువు నేర్పినటువంటి గురువు గారిని మనస్సులో నమస్కారం చేసుకోండి. ఆచార్య దేవో భవ. అలాగే పెనుమూడి గ్రామ దేవతను మనస్సులో నమస్కారం చేసుకోండి. శీతలేత్వం జగన్మాత, శీతలేత్వం జగత్పిత, శీతలేత్వం జగత్ధాత్రి, శీతలాయ నమో నమః. పెనుమూడమ్మ తల్లికి మనస్సులో పెనుమూడమ్మ తల్లి దేవి నమో నమః. అలాగే సత్యమ్మ తల్లి కూడా మనసులో నమస్కారం చేసుకోండి. శీతలేత్వం జగన్మాత, శీతలేత్వం శీతలేత్వం జగద్ధాత్రి నమో నమః. అలాగే ఆ వసతి వినాయకుడు వినాయకుడికి నమస్కారం చేసుకోండి. నమస్తే గణనాథాయ పరమోత్తరే విఘ్నేశాయ నమస్తుభ్యం ప్రణవ విఘ్నహారిణి శివతనజవరిష్టం సర్వకళ్యాణమూర్తిం పవసు కమలహస్తం భూమిదం మోదకేన అరుణకుసుమమాల వ్యాలంబోదరంతం మమ హృదయ నివాసం శ్రీ గణేశం నమామి. మమ హృదయ నివాసం శ్రీ గణేశం నమామి. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః. హంసవాహ సమాహయుక్త విద్యావాహనగతి మమ. ప్రథమం భారతీ నామా ద్వితీయం చ సరస్వతి తృతీయం శారదాదేవి చతుర్థం హంసవాహిని పంచమం జగతీ ఖ్యాత షష్టమం వాగీశ్వరీ తదా కౌమార శుభఫల శుభవీక్షణ శుభ ఏకాదశ స్థాన ఫల ప్రాప్తికర సిద్ధిరస్తు. వరసిద్ధి వినాయక స్వామి అనుగ్రహ ప్రసాదేన అద్య దినేన వినాయక చతుర్థి వ్రత మహోత్సవం సర్వం ఆచార్య ముఖేన కరిష్యే కారయిష్యే. కలగతునయ మీ మనసులో ఉన్న కోరిక ఆ మహాగణపతికి చెప్పుకుని అక్షంతరం వేసేసేయండి అయ్యా.
సర్వేషాం పెనుమూడి గ్రామ భక్త. మీ దగ్గర ఉన్న కలశం అంటే గ్లాసు, దానికి గంధం పెట్టుకోండి కొంచెం, లేదా నీళ్ళల్లో గంధం వేయండి. నీళ్ళల్లో వేయండి కొంచెం గంధ, నీళ్ళల్లో వేయండి గంధ. అలాగే పుష్పాలు కూడా వేయండి నీళ్ళల్లో పుష్ప. ఆ నీళ్ళల్లో పుష్పాలు కూడా వేయండి పుష్ప. అక్షతైః అభ్యర్థ్య, అక్షతలు కూడా వేయండి అక్షతైః అభ్యర్థ్య. ఆ పాత్ర మీద పైన తమలపాకు వేయండి. కలహస్య ఉపరి హస్తం విధాయ. ఆ గ్లాస్ మీద తమలపాకు వేసి చెయ్యి మీద వేయండి. కలహస్య ముఖే విష్ణుః కంఠే రుద్రసమాశ్రితాః మూలే తత్ర స్థితా బ్రహ్మ మధ్యే మాతృగణాత్మకాః కుక్షౌ సర్వే సప్తద్వీపా వసుంధరా ఋగ్వేదోపనిషద్వేద సామవేదాఖ్యరమణాః అంగైః సహితాః సర్వే గణాః ఆగరే
ఇది పట్టుకో.
విశ్వాభూతాన్యాప ప్రాణాపాప విరాళాప జ్యోతి విశ్యాపో విశ్యాప సర్వ దేవతా పరిపూర్ణవత్తవరాభో. గంగే జయము తమలపాకు లోపల తిప్పాలండి. గంగే జయమునే కృష్ణే గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధిం కురు. కావేరీ తుంగ భద్రాచ కృష్ణ వేద్యాచ గోదావరి భాగీరథీ చ విఖ్యాతా పంచగంగా ప్రకీర్తితా గంగా సింధు సరస్వతి యమునా గోదావరి నర్మదా కృష్ణా భీమరథీ చ ఫల్గు సరయూ శ్రీగండకీ గోముఖీ కావేరీ కపిలా ప్రయాగ సరయూ నేత్రావతీ విద్యాలయ మధ్యశ్రీ హరపాద పంచగదా కుర్వంతులా మంగళం. ఆ నీళ్ళని పూజా ద్రవ్యాల మీద నీళ్ళు చల్లండి. పూజోపకరణ ద్రవ్యాలు సంప్రోక్ష్య పూజా సామాన్ల మీద నీళ్ళు చల్లండి.
అక్కడే ఆ పళ్ళు మీద
ఆ తర్వాత దేవుడి మీద చల్లండి. దేవం అక్షంతల పుష్పాలు తీసుకోండి. ఓం గణానాం గణపతిం మహామహే కవిం కవీనామపమశ్రవస్తమం. జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిస్సేదసాదనం.
పట్టుకో.
నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమదపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశిని శివతాయ శ్రీ వరదమూర్తయే నమో నమః.
పుష్పాలు పట్టుకో.
ఆ కళ్ళకద్దుకుని పసుపు గణపతి దగ్గర వేయండి. శ్రీ వరసిద్ధి వినాయక స్వామినే నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, నవరత్నఖచిత సింహాసనం సమర్పయామి. కాస్త స్వామి వారి పాదాలు కడిగినట్టుగా నీళ్లు చూపించి అక్కడ సమర్పయామి. హస్తయో వినాయకుడి పసుపు గణపతికే చూపించండి. హస్తయో అర్ఘ్యం సమర్పయామి, ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. వినాయకుడికి స్నానం చేయించండి, పసుపు వినాయకుడికి. ఆ పుష్పాల వ్యవస్థ లోకే తదాతర మహేళ యచక్షతే యోగ కొంచెం గంధం వేయండి. దివ్య శ్రీపరిమళ గంధాం ధారయామి, గంధారావళి హరిద్రాచూర్ణం సమర్పయామి, కుంకుమచూర్ణం సమర్పయామి, పుష్పమాలికాం సమర్పయామి.
పంపేయండి
రెండు మగవాళ్ళు పుష్పాలు వేయండి, ఆరు పుష్పాలు ఒక్కొక్కటి వేయండి.
మూడు పుష్పాలే.
ఆడవాళ్ళు అక్షంతలు రెండు రెండు గింజలు వేయండి. ఓం సుముఖాయ నమః, ఏకదంతాయ నమః, కపిలాయ నమః, అగరత్తులు కపిలాయ నమః, ఓం గాం గజకంటికాయ నమః, ఓం గాం లంబోదరాయ నమః. దేవుడు దగ్గర ఆనందకర్పూర నీరాజనం. ఆ కలకట్టుకుంటే దంపతులు పైకి రాపండి, మీరు అందుకున్నారు. హర నమః పార్వతీ సుతయే హర హర మహాదేవ శంభో శంకర. జై బోలో గణేష్ మహారాజ్ కి, విఘ్న వినాయక మూర్తికి, లంబోదర భగవాన్ కి, లక్ష్మీ వరద మహాగణపతికి. దూరంగా పెట్టి గణేష్ జాగ్రత్త. దంతశ్చ కపిలో గజకన్యకా వేదాంత సువర్ణ మంత్ర పుష్పాంజలి సమర్పయామి. బాబు కళ్ళగద్దులు వేసేయండి అక్షంతలు. వేదాంత సువర్ణ దివ్య మంత్ర పుష్పాంజలి సమర్పయామి. బాబు అక్షంతలు వేయండి. అపరిమిత ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి.
ఇది దాని మీద లాగండి.
జత్రం ధారయామి, చామరైమికయామి, నృత్యం దర్శయామి, గీతం శ్రావయామి, అశ్వాకారుణయామి. వసపెట్టి కట్టేయండి అయ్యా అబ్బాయి, వసపెట్టి వసపెట్టి కట్టండి అయ్యా.
ఎడమ అది.
తల మీద వేసుకున్నారు అక్షంతలు అందరూ. ఆ నక్షత్ర మరలా తీసుకుని కొత్తవి వినాయకుడి దగ్గర వేయండి. యజ్ఞేన యజ్ఞవేంద్రదేవాః సాకర్మాణి ప్రధాన్యాసన్న ఆ వినాయకుడి మీద వేసి పక్కకి శుభకార్యం జరిగినప్పుడు నారాయణ అని చెప్పి మనసులో నమస్కారం చేసుకోండి.
అరే
అందరం కూడా ఆ వినాయకుడికి నమస్కారం చేసుకోండి. పైన మహాగణపతికి. విఘ్నత్వాంత నివారణైక తరణి విఘ్నాటవీ హస్తాం పూజయామి, గజవక్త్రాయ నమః వక్త్రం పూజయామి, విఘ్నహంత్రే నమః నేత్రే పూజయామి, శూర్పకర్ణాయ నమః లలాటం పూజయామి, సర్వేశ్వరాయ నమః శిరః పూజయామి, విఘ్నరాజాయ నమః సర్వాంగాని పూజయామి.
ఇప్పుడే మా వాళ్ళు దండలు తీసుకొచ్చారు వినాయకుడికి.
అయ్యా పైకి
ఇదిగో ఐదు వందల ఒక రూపాయలు. ఫస్ట్
ఫ్రెండ్స్ ఐదు వందల ఒక్క రూపాయి, అరే ఇరవై రూపాయల దండ అది. ఎంత అది?
పదకొండు వందల ఒక రూపాయలు. రూపాయి ఏం తీసారా?
పదకొండు వందల ఒక్క రూపాయి అంట ఫ్రెండ్స్, ఇరవై రూపాయల కాగితాల దండలు.
దీనిలో రూపాయి తీసారా? దాంట్లో రూపాయి తీసారా?
ఒకటేమో పది రూపాయల కండలేమో ఐదు వందల ఒక్క రూపాయి అంట. అప్పుడు వచ్చినాయి ఫ్రెండ్స్.
తమ్మ బాగుంది.
ఇచ్చానా పెద్దబాబు పక్కన
ఓం దైవంతురాయ నమః, ఓం ద్విముఖాయ నమః, కృతినే నమః, సుపదీపాయ నమః, మహాబలాయ నమః, ప్రేమాప్రదాయ నమః, సర్వకర్త్రే నమః, సర్వనేత్రే నమః, సర్వసిద్ధిప్రదాయ నమః, సర్వసిద్ధయే నమః, పంచహస్తాయ సమర్పణ చేసుకున్నాం ఆ జప వర్గాన్నంతా అని నమస్కారం చేసుకుని, స్వామి వరసిద్ధి వినాయక స్వామి, మేము మా కుటుంబ సభ్యులు, మా బిడ్డలందరూ కూడా ఆయుష్, ఆరోగ్యము, ఐశ్వర్యము కలగజేయి వరసిద్ధి వినాయక స్వామి. మా పిల్లలకు మంచి విద్య, బుద్ధి, యశస్సు, కీర్తి ప్రతిష్టలంతా కూడా కలగజేయి తండ్రి వరసిద్ధి వినాయక స్వామి అని నమస్కారం చేసుకోండి. అమ్మ కూర్చోండి, అమ్మ దంపతులు కూర్చోండి. ఇప్పుడే కాదు, ఒకకాయ చాలు, కూర్చోండి. లేదు కలుపుకోండి చాలు. వాళ్ళు మాట్లాడకూడదు, ఆ కమ్యూనిటీ హాల్లో ఎవరు మాట్లాడుతున్నారు కుర్రాళ్ళు.
వెళ్ళి తీసురా.
అడుగుతుంది వినాయకుడికి.
అది అలాగంటే
ఆగ్నేయ సర్వదేవానాం రూపోదం ప్రతిగృహ్యత.
అరే అక్కడ రైస్ ఉంది చూడు.
సాక్షాత్ ప్రత్యక్ష దీపం దర్శయామి. బాబు ఆ కొబ్బరికాయ మీద నీళ్ళు చల్లండి. ఓం భూర్భువః స్వాహ సర్వరే
.
కూర్చో కూర్చో కూర్చుని చెప్పండి. గంట కొట్టండి ఆయన. నీరు చుక్క పెట్టించండి, నీరు చుక్క పెట్టించండి, దేవుడు కట్టండి. ఆనంద పైకి చూపించండి. హర పార్వతీ సురయే హర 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 మహాదేవ శంభో శంకర దేవ గణేష్ మహారాజ్ కీ, విఘ్న వినాయక మూర్తికి, లంబోదర భగవాన్. పెట్టండి. అఖండ మీద
తర్వాత తీసుకోమన్నా.
గజాసుర పరమేశ్వరుడు లేని ముల్లోకాలు అలల్లు అల్లాడిపోతున్నాయి. నీవు నీ కుక్షి మీ దగ్గర పెట్టుకోండి. మంత్రపుష్పం చెప్పాక చిత్రం వేద్దాం.
ఎక్కడ?
అయ్యా అయ్యా, అక్కడ ఆ కర్ర సంచిలో అయ్యో ఉంటే ఎత్తుతావా? ఇవన్నీ కలుపుతున్నారుగా,
ఇదిగో మొత్తం కలిపేసాడు ఆడ.
పచ్చడి తీసేశారా?
వెళ్ళిపోయింది.
అయ్యా, మా లోతు కొబ్బరికాయలు ఉండాలి.
నువ్వు ప్రసాదాలు కట్టున్నాయి. కాయ తీసుకున్నావా? అది తీగురు పీసు.
శ్రీ ఆబాయ దేవి దేవతా చిత్రాన్ని నివేదయామి, శ్రీరామ నివేదయామి, ఆ కొబ్బరి చిత్రంలో నీళ్ళు అపోపా నివేదయామి, మాషచక్రాన్ని నివేదయామి, సర్వోప ద్రవ్యాన్ని నివేదయామి. చేతులు ఓం ప్రాయ స్వాహ, అమాయ స్వాహ, జ్ఞానాయ స్వాహ, జ్ఞానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ, బ్రహ్మణాయ స్వాహ. ఇలా ఫస్ట్ పెట్టిన తాంబూలాలు తాగండి. కర్పూరం వెలిగించండి అబ్బాయి, అడ్డపంచి దించాయ, కర్పూరం వెలిగించండి. ఇద్దరు కలిసి చెప్పండి.
<laughs>
ఈ అబ్బాయి కూడా ఇచ్చాడా? ఆ అబ్బాయికి నరియం ప్రజాలనే ఈ ఆడవాళ్ళు నీళ్లు పోయిందమ్మా, దాని మీద ఒక్క చుక్క ఆ అంచులు ఆ చేతి దగ్గర మంట మీద కాదు. ఆ దేవుడి కదండి హారతి.
దేవుడికి అత్తది, మీరు అత్తుకోండి కళ్ళకి. ఆ భక్తులు చూపించండమ్మా. దేవ హర పార్వతీ సురయే హర హర మహాదేవ జయ బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి. అక్కడే నుంచోండి అమ్మా, ఇట్లా ఆగండి, అక్కడే నుంచోండి, కూర్చోండి. అందరూ పుష్పం చేస్తాం. మీరు కూడా ఓం తత్సర్వం ఓం తత్పురో నమః అంతర్జాతభూతేషు సహా ఈశాన సర్వ విజ్ఞానామీశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణాధిపతి బ్రహ్మ శివో మే అస్తు సదా శివో. చెప్పండమ్మా. తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో విఘ్నః ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్నో స్కందః ప్రచోదయాత్. తన్మహేశాయ విద్మహే వాగ్విశుద్ధాయ ధీమహి తన్నో తపాయ అడవుతుంది మహాతపాయ ధీమహి తన్నో గౌరీ ప్రచోదయాత్. చక్కగా మీ మనస్సులో ఆ గణపతిని ఒక పదకొండు సార్లు తలుచుకోండి. గం గణపతయే నమః. అయ్యా మీరు వేసేయండి అక్షంతలు. వేదోక్త సువర్ణ పుష్పాంజలి వేసేయండి అక్షంతలు. వేదోక్త సువర్ణ పుష్పాంజలి సమర్పయామి. అందరూ నమస్కారం చేసుకుని యాని కాని పాపాని జన్మ అంతర్ప్రదాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణం పదే పదే పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపసంభవః అయ్యా పదకొండు ముందు చేయండి. గజముఖవక్త్రం గిరిజాపుత్రం గణగుణమిత్రం గణపతిమిహ ప్రియం మణిమకుటము. అమ్మ దంపతులు రండమ్మా, దంపతులు రండమ్మా, కూర్చోండి. మీకు బట్టలు పెట్టేవాళ్ళని సగం మీ తల మీద వేసుకోవాలి.
అరే అటు బిడి రావాలి.
ఇది రికార్డ్ అవ్వలేదు బాబు, రికార్డ్ అవ్వాలా
అది తీసే అక్షంతలు తీసేయి, వాటి మీద ఏం పెట్టకండి.
బాబు? ఇటు చూడు ఫ్రెండ్స్.
అక్కడ తాంబూలం ఇవ్వాలా దేవుడి దగ్గర
పూజా కార్యక్రమం అనంతరం అయిపోవచ్చింది ఫ్రెండ్స్. చాలా ప్రశాంతంగా శాంతంగా జరిగింది ఫ్రెండ్స్.
రెండు తాంబూలాలు, ఆ నీళ్ళ గ్లాసులు తీసేయండి అక్కడి నుంచి.
బొమ్మ ఇచ్చింది మా బావుళ్ళే ఫ్రెండ్స్ విగ్రహం.
దంపతులందరికీ భగవానికి బాబు బొట్టు పెట్టుకోయా, గ్లాసులో బొట్టు పెట్టు.
బయట తీయండి, పక్కన బయట తీయండి.
బొట్టు పెట్టాము అమ్మాయికి పట్టు ఎవరైనా ఆయుష్ేంద్రియే ప్రతిష్టతి. అవి మీరు తీసుకుని బాబు, పైకి ఎక్కడ ఉండండి. ఆ టెంకాయలు పెట్టించి అందరికి ప్రసాదాలు పంచేయండి. వాతావరణం తేడాగా ఉంది. జై బోలో గణేష్ మహారాజ్ కి, జై బోలో గణేష్ మహారాజ్ కి, దుర్గ వినాయక మూర్తికి, లంబోదర భగవాన్ కి, లంబోదర భగవాన్ కి, లంబోదర భగవాన్ కి. సర్వదేవాంతర శ్రేష్ఠ. బాబు, ఆ మండపం మీద ఏం పెట్టకండి. ఆ కొబ్బరి చిప్పలన్నీ విడిగా పెట్టండి.
పూజ అయిపోయింది. ఇప్పుడు నిదానంగా చాలా ప్రశాంతంగా జరిగింది ఫ్రెండ్స్. ఇప్పుడు ప్రసాదాలు ఇప్పుడు పంచుతున్నారు చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ పూజ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు తీర్థ ప్రసాదాలు కూడా తీసుకుంటున్నారు. మొత్తం కార్యక్రమం చాలా ప్రశాంతంగా ముగిస్తుంది ఫ్రెండ్స్. ఇదే వాళ్ళ వీడియో ఫ్రెండ్స్. ఇదే వాళ్ళ వీడియో. మన వీడియో కనుక నచ్చినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. Thank you friends. ఇదే వాళ్ళ వీడియో. చాలా ప్రశాంతంగా జరిగింది ఫ్రెండ్స్. కమిటీ కుర్రాళ్ళు కూడా చాలా సహకరిస్తున్నారు అందరికీ. అందరికీ కృప జరగాలని, ఆ వినాయకుని కృప ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends. ఇదే ఇవాళ వీడియో. మరొక సరికొత్త వీడియోతో మేము ముందుకు వస్తాను ఫ్రెండ్స్. Thank you. ఇదే ఇవాళ వీడియో.
రా అదేరా సెల్లునేరా.